ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. చాలామంది ఏమనుకుంటారంటే ఈ దైనందిక జీవితంలో సమయం దొరకదని, ధ్యానానికి సమయాన్ని కేటాయించలేమని, ఎక్కడికో దూర ప్రాంతానికి పోయి ఈ సాంసారిక భౌతిక ఈ గొడవలకి దూరంగా పోతే అక్కడ సుఖంగా ఉంటుందని, సాధనకి అనుకూలమని చాలామంది భావిస్తూ ఉంటారు. అదంతా కూడా ఒక అపోహ అని మహర్షులు వారు కొట్టిపారేశారు. ఆ సందర్భంలోనే ఇటువంటి ప్రశ్న తలెత్తింది. అభ్యాసం ఒకటి ఉన్నదని, ఆత్మజ్ఞానం సాధించవచ్చునని, అటువంటి సాధనకి దూరంగా ఏకాంతం ఉపకరిస్తుందా అంటూ ప్రశ్నించారు. మహర్షి దాన్ని ఇంకో ప్రశ్న అడుగుతూ, నీ దృష్టిలో ఏకాంతం అంటే ఏమిటి? దూరంగా ఎక్కడికో పోయి నిలిచి ఉండటమా? ఎందుకు ఉండాలి? ఆ ప్రదేశాల్లో ఏముంది? అవి నీ భావనలే కదా. పరిసరాలను మార్చి నీవు ఎంత దూరం పోయినా నీ మనస్సు వాసనలచే, బంధాలచే, రాగద్వేషాలచే అది ప్రకాశిస్తూనే ఉంటుంది. నువ్వు ఎక్కడికి పోయినా కానీ. పరిసరాలను మార్చి ప్రయోజనమేంటి? మార్చవలసింది నీ దృష్టికోణము. మనస్సు చంచలమైంది నిజమే, ఆ వాసనలతోటి సతమతమవుతూ అది ఉంటుంది. నీవు ఏమనుకుంటున్నావు? ఇతరులకి దూరంగా పోతే, కుటుంబానికి సంసారానికి దూరంగా పోతే ఒక సన్యాసి వెళ్ళినట్టు, మరి నేను కూడా ఆ పని చెయ్యాలా అనే రీతిలో అడుగుతుంటారు. ఎందుకు? నీలో ఉన్న భయమే అట్లా అనిపిస్తుంది. ఒకవేళ నీవు ఏకాంతంలోనైనా ఎవరైనా చొచ్చుకుని వస్తారని, ఏకాంతం భంగమవుతుందని నీకు భయమా?
మరైతే ఏకాంతంలో నీకు తలపులు ఉండవా? వానిని నిర్మూలించవలదా? మరి ఆ పని ఎక్కడికి పోయి చేయటం దేనికి? ఇప్పుడు ఉన్న చోటనే నీవు ఆ పని చెయ్యవచ్చు. దానికి ప్రదేశాలు మార్చి ప్రయోజనం లేదు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ప్రదేశాలలో శాంతి ఉంటుందని, సుఖం ఉంటుందని, ఆత్మజ్ఞానం ఉంటుందనుకోవటం పెద్ద పొరపాటు. తలపులు నిన్ను ఎక్కడికి పోయినా బాధిస్తూనే ఉంటాయి. ముందు వాటి సంగతి తేల్చుకో. తలపులు ఎవరికో చూడు, నావి అంటావు, ఆనేదేదో చూడు. అంతేగాని దూరంగా వెళితే తలపులు ఆగుతాయా? నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడు మనస్సు పూర్తిగా చెదిరిపోయి ఉన్నది. దానికి కారణం మనస్సును దాని పాటికి దాన్ని ఎందుకు వదిలేవు? ఏకాంతం అంటే మనస్సును నిశ్చలంగా నిలపటం కదా. అది నీవు దైనందిక జీవితంలో ఈ గుంపులో ఉన్న, సంసారంలో ఉన్న, ఎక్కడ ఉన్నప్పటికీ అది మరి సాధ్యమే కదా. ఒక విషయాన్ని నీవు బాగా గుర్తుపెట్టుకో. తలపులను తుడిచివేయటానికి కావాల్సింది ఏకాంతం కాదు, అభ్యాసము. ఆ అభ్యాసాన్ని నీవు ఎక్కడైనా చెయ్యవచ్చు. దానికి దూర ప్రాంతాలు వెళ్ళటం కానీ, సన్యాసం పుచ్చుకోవటం కానీ, ప్రదేశాలు మార్చటం కానీ అయ్యే అవసరము లేదే. ముందు విచారించు, తలపులెవరికో చూడు, అసలు ఆలోచన అంటే ఏంటో చూడు. అక్కడ ఏమీ లేదే. పోనీ ఆలోచించేవాడు ఉన్నాడేమో చూడు. దేహం చెప్పిందా నేను ఆలోచిస్తున్నానని? నీవు ఆలోచిస్తున్నావు. ఆ నీవెవరు, ఆ నేనెవరు చూడబోతే ఆలోచించే అట్టి నేను ఎంత వెతికినా అది లేదాయే.
అటు జడము కాదు, ఇటు ఆత్మ అయిన చైతన్యము కాదు. ఈ మాయా నేను చిచ్చడ గ్రంథిగా ఆకారము దాల్చినట్లు దేహ పరిమాణంతో నీకు కనిపిస్తుంది. నేనంటే ఈ దేహము, ఈ దేహం లేకపోతే నేను లేను, దేహధర్మాలు నా ధర్మాలు అనుకుంటూ ఈ మాయా నేను తన పబ్బాన్ని గడుపుకుంటుంది. తాను తెచ్చుకున్నటువంటి వాసన సంస్కారాలని ఏదో ఒక దేహాన్ని పట్టుకుని వేలాడుతూ అది ఇంద్రియాలకు భోగి అవుతూ ఈ ద్వైత జ్ఞానమంతా సత్యమే అనుకుంటూ అది అనుక్షణము రెస్ట్లెస్గా ఉంటుంది. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి, సుఖప్రాప్తి కోసం ధనాన్ని సంపాదించాలే, ఏ దూర ప్రాంతానికి వెళ్ళాలే, ఏం చదువుకోవాలి, ఏం కూడబెట్టాలి, ఎంత కూడబెడితే సుఖంగా ఉంటాను అనే వాటి మీద ఈ అహంకారము అనుక్షణము తర్జన భర్జన పడుతూ తాను తెచ్చుకున్నటువంటి వాసనా ప్రభావము చేత, ప్రారబ్ధము చేత అది కర్మలను ఆచరిస్తూ సుఖదుఖాలను పొందుతూ ఈ మాయలో పుడుతూ నశిస్తూ ఉంటుంది. విశేషం, ఆలోచన వచ్చినప్పుడు పుడుతుంది, లేనప్పుడు నశిస్తుంది. ఒక పని చెయ్యండి, ఆలోచనకి ఆలోచనకి మధ్యలో ఆ వ్యవధిలో ఏముందో చూడు, అక్కడ నీ సహజత్వమే ఉంటుంది, ఏది కొత్తగా రాదు. పోనీ ఇది పోతే అది వస్తుందనుకోవటానికి ఈ అహంకారము, ఈ పరిమితత్వము, ఈ జీవాత్మ భావన ఇప్పుడు కూడా లేదాయే. లేనిది ఎలా పోతుంది? ఉన్నది కొత్తగా ఎలా వస్తుంది? ఇప్పుడు కూడా నీవు ఆత్మవేను, ఎరుకవేను, ఉన్నానన్న అహంస్ఫురణవేను. అది దేహాత్మ బుద్ధితో నీవు గుర్తించటం కాదు. ఆ ప్రకాశమానంలో లేదా ప్రకాశంలో నీవు, నీ జగత్తు, నీ సంసారము, నీ వ్యక్తిత్వము, నీ పరిమితత్వము, నీ బంధాలు అన్నీ పటాపంచలైపోతాయి కదా, ఎక్కడా ఉండవు కదా.
ఒకటే నేను, అది అంతర్ముఖమై తనకు తానుగా జ్ఞానవృత్తి చేత నిలిచి ఉన్నప్పుడు జీవుడెక్కడ, జగత్తెక్కడ, సాధనెక్కడ, మరి నీ దైవం ఎక్కడ? ఈ జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు ఒకేసారి తల ఎత్తి ఒకేసారి తలపుత రూపేణ, ఆలోచన రూపేణ నీకు ప్రకాశిస్తే ఒకేసారి అదృశ్యమైపోతున్నాయి. స్థూల దేహము లేక జగత్తును ఎవరు చూశారు? అదేవిధంగా సూక్ష్మదేహమైన మనస్సు లేకపోతే స్వప్నం కలగనేదెవరు? కనుక నాయన, ఎవరైతే స్థూల సూక్ష్మదేహాలకి పరిమితం కాకుండా నిలిచి ఉంటారో జ్ఞానవృత్తి చేత వారు ఆత్మని మాత్రమే దర్శిస్తారు, ఆత్మగానే ఉంటారు. దర్శించడం అంటే విడిగా ఉండి చూడటం కాదు, జ్ఞానంగా మిగిలి ఉంటారని అర్థం. మంచిది. మౌనమే నీ సహజత్వం.